హాయ్ అండి, నమస్తే, welcome back Rambhave Sastry kitchen. ఈ సమ్మర్ హాలిడేస్కి సరదాగా అలాగా రాజమండ్రి రివర్ బైకి వెళ్ళాము. ఇది మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అండి. మా అక్కకి ఇద్దరు పాపలు, మాకిద్దరు బాబులు. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మేము గోదావరి స్టేషన్లో దిగాము. ఇదంతా కూడా గోదావరి రివర్ దగ్గర చాలా బాగుంది. ఇది మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అండి. ఇక్కడంతా కలిసి సరదాగా పిక్నిక్ లాగా వెళ్ళాము. ఇక్కడ రివర్ బే వచ్చినట్టయితే టూ టు ఫైవ్ వరకు ఉంటుందంట. మా శాస్త్రి రాంబాబే కూడా ఫోటో దిగారు. ఈ గోదావరిలో చూసినట్టయితే అసలు వాటర్ లేదండి, చాలా నాచు, వాటర్ అయితే బాగాలేదు. కానీ మా శాస్త్రి ఒకసారి గోదావరి నీళ్ళని ముడతానే అలా వెళ్ళాడు. ఇంకా చూశారు కదా అలా వెళ్ళుకుంటున్నాడు. ఇది రివర్ బే అండి. ఇక్కడ టూ నుంచి ఫైవ్ వరకు ఉంటుందంట. చాలా బాగుందండి. స్లైడ్స్ ఉన్నాయి, అలాగే డాన్సింగ్ షవర్ ఉన్నది, చిన్న స్విమ్మింగ్ పూల్ కూడా ఉన్నది. ఇది మా అక్క వాళ్ళ పాప చూశారు కదా, సాన్విక, పెద్ద పాప హనీ, సహస్ర అండి. ఆ వాటర్లో వీళ్ళందరూ తడుస్తున్నారని వాళ్ళ చెల్లిని కూడా తీసుకెళ్ళిపోయింది. ఇక్కడంతా కూడా మా పిల్లలు వాటర్ ఎక్కువ లేదు, లైట్ లైట్గా స్విమ్ చేశారు. ఇది డాన్సింగ్ షవర్ అండి, చాలా బాగుంది. ఫుల్ బీచ్ మాత్రం బ్యూటిఫుల్, చాలా చల్లగా ఉంది. రివర్ బై అవుట్ కట్. ఈ స్లైడ్స్లో మా పెద్ద బాబు స్లైడింగ్ చేసిండు, డాన్సింగ్. ఈ స్పీడ్ బీట్ సాంగ్స్కి పిల్లలు ఊపంటే పెద్దవాళ్ళు కూడా డ్యాన్స్ వేసేస్తారు. అయితే ఇక్కడ బాయ్స్కి గర్ల్స్కి సపరేట్గా పెట్టారండి. ఇక బాయ్స్ దగ్గర మా పిల్లలు చేస్తున్నారు, గర్ల్స్ దగ్గర మా అక్క వాళ్ళ పాప చేస్తుంది. ఇలా సరదాగా సమ్మర్ అంతా కూడా ఈ రివర్ బేతో కాస్త ఎంజాయ్ చేశారు. మీరు కూడా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి.